KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో కథనం చదివిన, జగన్మోహన్ రెడ్డి మీద జనాలే కేసులు వేస్తారు. రైట్, వేయాల. ఎందుకు వేయకూడదు? ఏం జగన్మోహన్ రెడ్డి ఏమైనా అతీతమా? లేకపోతే చంద్రబాబు ఏమైనా అతీతమా? లేకపోతే పవన్ కళ్యాణ్ ఏమైనా అతీతమా? ప్రజలకి మాయ మాటలు చెప్పిన ప్రతి ఒక్కరి మీద కేసులు వేయాలా? వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు, వేసి తీరాల. వేస్తే కానీ ఈ జనాలకి ఒక భయం అనేది ఉండదు. ఈ రాజకీయ నాయకులకి నోరుంది కదా అని చెప్పేసి అడ్డు ఆపు లేకుండా ఇష్టం వచ్చినట్టు అమలు సాధ్యం కానటువంటి హామీలన్నీ ఇచ్చి ప్రజల్ని గొర్రెలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా కోర్టు ప్రజా ప్రయోజన వ్యాజ్యం కింద అసలు ఏ అధికారంతో, ఏ ఆధారాలతో పలాని స్కీమ్ పెట్టాలనుకుంటున్నావు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, అవగాహన లేకుండా ఎందుకు ప్రజల్ని మభ్యపెడుతున్నావు అనేది రానున్న రోజుల్లో కేసులు కుప్పలు తెప్పలవుతాయి. ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి అతీతుడేం కాదు. జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టాలా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేట్ ఇంకా అందరి మీద కేసులు పెట్టాలి. At the same time TDP, Janasena, BJP అందరి మీద కేసులు పెట్టాలా. రానున్న రోజుల్లో కేసులు మోత మోగుద్ది. భారతదేశం మొత్తం ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ ఈ కేసులో గమ్మత్తని విషయం చెప్పిన, ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాడు పెట్టడు, వాడు ఎవడో మూడో వ్యక్తో నాలుగో వ్యక్తో పెడతాడు. ఇంకొకటి, ఈరోజు ఇన్సిడెంట్ జరిగితే ఈరోజు రేపు కేసులు పడవు, ఒక 3 నెలలకు, 6 నెలలకు, సంవత్సరానికో పడతాయి. ఇది ఒక దరిద్రమైన సంస్కృతి కూడా మొదలైంది. ఇక ఎట్ట తయారవుతుందంటే, గతంలో ycp ప్రభుత్వం మీద భారతదేశంలోనే అన్ని పిల్లులు బళ్ళ, ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు బళ్ళ, అలాంటి పరిస్థితికి వస్తుంది. Thank you.